చదువుకో పాపానికి దూరంగా ఉండు పరిశుద్ధతలో బతుకో అద్భుతం కదా మోయగలిగే కాడేగా ఇది మోయ సక్యం కానీ కాడైతే కాదు మోయగలిగే కాడి అందుకే చెప్తున్నాను బాప్తీష్మం పొందుట ద్వారా పాపములు కడగబడతాయి ముందు చేయాల్సింది ఇది ఆ ఇప్పుడు నేను అమ్మాయి చేత చదివిస్తా నేను చదివిస్తాను నీ వచ్చినాం ఆ బాప్తీసం పొందానన్నావు ఆ పొందానన్నా పొందినప్పుడు నీలోనికి ఎవరు వచ్చారు క్రీస్తు రక్తములో కడగబడిన నీలోనికి ఎవరు వచ్చారు పరిశుద్ధాత్ముడు వచ్చాడని ఉంది ఇక్కడ ఇది ఒక చోట ఉందా మొదటి కొరింది పత్రిక మూడు పదహారులోను ఆరు పంతొమ్మిదిలోను ఏ మాటలు పరిశుద్ధాత్మకు మీరు నివాసమని ఉన్నాయి చూడు మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని ఆత్మ మీలో మీరు ఎరుగరా అదుగో దేవుని ఆత్మ బాప్తి పొందిన పరిశుద్ధుల్లో నివాసం ఉంటున్నాడు రెండు మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుకరా దేవునికి స్తోత్రం మనలో పరిశుద్ధాత్మ మూడు మూడు చూపించి నాలుగోది వ్యవహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారో వచనం తొందరగా చూడండి నేను తండ్రిని వేడుకొందును మీ యొద్ ఎల్లప్పుడూ నుండి ఆయన వేరొక ఆదరణ కర్తను అనగా సత్య స్వరూప ఆత్మను మీకు అనుగ్రహించు పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాడు లోకము ఆయనను చూడదు ఆయనను ఎరుగదు కనుక ఆయనను పొందనేరదు మీరు ఆయనను ఎరుగుదురు ఆయన మీతో కూడా నివసించును మీలో ఉండు అందుకో అమ్మాయి బాప్తిజం పొందినప్పుడు పరిశుద్ధాత్మ నీలోనికి వచ్చి నివాసం ఉంటున్నాడని ఇన్ని వచనాలు సాక్ష్యం ఇస్తుంటే పనికి మాలిందానా దయ్యం ఎట్టొచ్చింది నీలోకి బాబు తీసుకుపోయింది నీలోకి దయ్యం వస్తే వచ్చిన వాళ్ళని ఏమవ్వాలి అప్పుడు గతుక్కుమంటుంది వాట్ ఇస్ దిస్ అని మరి అంతేగా వాక్యం ఏం చెబుతుంది ఇలా ఉంది ఒకటి రెండవది చూడు చూడు చదువు మార్కు సువార్త పదహారో అధ్యాయం వచనంలో నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును నమ్మిన వాళ్ళు అంటే ఎవరో ముందు చెప్పాడు పదహారులో నమ్మి బాప్తిష్మం పొందిన వారి వలన ఈ క్రియలు కనబడును ఏమనగా నామన దయలను వెళ్ళగొట్టమం పొంది ప్రభువుని నమ్మిన నీ వల్ల దయ్యాలు వెళ్తాయనుందా నీకు పడతాయనుందా మరి నీకెట్టబట్టింది నీకు ఇచ్చిన అధికారం ఏంది వాటిని ఎల్లగొట్టే అధికారం నువ్వు ఆజ్ఞాపిస్తే దయ్యాలు ఉంది ఈ ఒక్క చోటే ఉందా మార్కు సువార్త మూడు పదమూడులోను మత్తవార్త పది ఒకటిలోను అలాగే లోకాసువార్త పదో అధ్యాయము పద్నాలుగులోను ఇన్ని వచనాల్లో మీరు దయ్యాలు వెళ్ళగొడతారు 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 వాటి మీద మీకు అధికారం ఇచ్చాను శత్రు బలం అంతటి మీద మీకు అధికారం ఇచ్చానని ఇన్ని చోట్ల దేవుడు మాట్లాడితే ఇదేంది రివర్స్లో నీకు పట్టింది ఏంది జనాలకు పడితే నువ్వు వదిలిచ్చాలి కదా అది కదా అధికారం నీకు పట్టడం ఏంటి అమ్మా అసలు ఈ వచనాలు బైబుల్లో ఉన్నాయని నీకు తెలుసా బాప్తిస్మం పొందావు కానీ బాప్తిస్మం పొందినప్పుడు పరిశుద్ధాత్మ నీలోనికి వస్తాడని నువ్వు అధికారం పొందుతావని నీకు శక్తి కలుగుతుందని నువ్వు ఆజ్ఞాపించినప్పుడు దురాత్మలు నీకు లోబడతాయని ఇది నీకు తెలుసా ఈ వాక్యం నీలో లేదు నేను చెప్పినప్పుడు ఎనో నేను చెప్పినప్పుడు ఎనో చర్చకొచ్చి కూర్చుంటావు పక్కన బొట్టలకి వెళ్ళి ఏమండి ఆమె కట్టిన డ్రెస్కి వెళ్ళి ఒక పక్క వాక్యంలో నేను ఒక పక్క వాక్యంలో కుయ్యో మొర్ర మోచుకుంటే ఏమా గోల్డ్ రేట్ ఎంత ఉందండి ఇప్పుడు గోల్డ్ రేట్ ఎంత ముసుకేసి నేను చెప్పేది మీ గోల్డ్ డిఫరెంట్గా ఉంది ఎంత కాస్ట్ అయినాయి డిజైన్ బాగుంది నేను హలేలుయ్యానగా మళ్ళీ హలేలుయా నాదొకటేసుకోయా గుంపులో ఒకటి ఆ పక్కన చెప్పింది అనుకో వాక్యం జరుగుతుంది కదా వాక్యం వినండి అంటే వాక్యం వింటానే ఉంటానండి నేను వాక్యం ఎందుకు ఎందుకుంటాను అది బాగుంటేను ఈ మాట అందని ఇంకో ఆక్యలు చూసిద్ది అరే దృష్టి పెట్టి అసలు ఏం చదువుతున్నాడు ఆడి షాప్ ఏంది అది వింటే నాకు వచ్చే ఉపయోగం ఏంది నేను ఎంతవరకు మైండ్కి తీసుకోవాలి లోపలికి పోవాలిగా వాక్యం త్రోవ పక్కబడ్డ విత్తనాలు లాగా త్రోవ లాంటి హృదయం పెట్టుకుంటే ఎట్టబోయిద్దే వాక్యం ముళ్ళకంపల్లాంటి హృదయం పెట్టుకుంటే ఎట్టబోయిద్దే వాక్యం రాతి నేల వంటి హృదయాన్ని పెట్టుకుంటే ఎట్టబోయిద్దే వాక్యం వాక్యం లోపలికి పోకపోతే ఎట్లా బాగుపడతావు ఎట్లా జయం పొందుతావు నువ్వైనా నేనైనా ఆ వాక్యం ద్వారానే కదా జయ జీవితం మనకి ఫోన్ కదండి దేవుని వాక్యాన్ని లోపలికి చెత్తతో నింపుకున్నావు హృదయాన్ని అనవసరపు విషయాలతో నింపుకున్నావు సినిమా స్టోరీలతో నింపుకున్నావు సీరియల్ స్టోరీలతో నింపుకున్నావు పనికి మాలినటువంటి సెల్ ఫోన్ చెత్తతో నింపుకున్నావు సైతాను కుట్రదే దేవుని వాక్యంతో దేవుని వాక్కుతో నింపబడాల్సిన మన హృదయాన్ని ఈరోజు సెల్ ఫోన్ అందుబాటులో తీసుకొచ్చి అందులో అనేక విషయాలు చూపించి ఎక్కడెక్కడి చెత్తంతటితో కూడా మన హృదయాన్ని నింపుకునేటట్టు చేస్తున్నాడు వాడు అందుకే నిష్ఫలులంగా ఫలశూన్యులంగా బలహీనులంగా అయిపోయాం మనం మళ్ళా చర్చిలో పాటెత్తుకుంటే చాలు ఎవరికమ్మా నీకు సెల్ ఫోన్ అమ్మా అది దేవుని వాక్యం గురించి పాటెత్తుకుంటే చాలు పాల వంటిది చుంటితేనె మా I don't know. పాట మొదలు పెట్టడం లేదు అంత మీరే ఇక దేవునికి స్తోత్రం ఎందుకు రాశారు భక్తులు ఆ పాట వాక్యపు విలువ మనం గుర్తుపెట్టుకుంటామని పెద్ద భక్తులు వెనకటి భక్తులు అందరూ కూడా వాక్యాన్ని ఎంత ఘనపరిచారో తెలుసా అది ఎంత ముఖ్యమో తెలుసా చదవాలి వినాలి గై కొనాలి గుండెల్లో దాచుకోవాలి నాకు తెలిసింది ఒక దేవుడు పడ్డ ఒక ఆయన పాట పొందుకున్నాడు దేవుడి దగ్గర బాగా తెలుసు ఆయన వినబడగానే వెలుగు కలుగు మాటలు మాటలుస్తే నాకు తెలిసిన ఆయన పాడాడు నీకు తెలుసా ఆయన తెలుసా మీకు ఎవరు నాకెళ్ళి చూపిస్తారేంటే నాకు తెలిసిన ఆయన పాడాడు జీవమనీ వికా లేవే సేవను జేయగా లేవే జీవము నుగాలేవే ఆ పాటలో సత్యవేదపు సారము నెల్లను సత్యవేదపు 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 సారము నెల్లను నిత్యము రుచి ఏ కొట్రా ఓకే సత్యవేదపు సాదము నెల్లను సత్యవేద はい。<day. S 2> ఎంత గంభీరంగా చెప్ సత్యవేదపు సారము నెల్లను నిత్యం రోజు చూడవే జీవా చెత్తెందుకే నీకు చెత్త నాశనం చేసిద్దే లోకం లోకం నాశనం చేసిద్దే అది వద్దే వాక్కు వాక్కుతో నింపబడవే నువ్వు దీవించబడతావు నువ్వు ఆరోగ్యంగా ఉంటావు జీవం పొందుతావు అభిషేకం పొందుతావు ఆత్మను పొందుతావు దయ్యాలను వెళ్ళగొడతావు పది మందికి ప్రయోజనకరం అవుతావు నువ్వు చేసే కార్యాలు సఫలం అవుతాయి నీ సర్వ శరీరం ఆరోగ్యంతో ఉంటుంది నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు రక్షింపబడతావు బాగుపడతావు దీవించబడతావు కానీ మన బుద్ధి తెలుసా మీకు వాక్యంకి వెళ్ళిపోదు